ఆయన గురించి కొంత సమాచారాన్ని మీ ముందు ఉంచడం జరిగింది. నిజంగా ఆయన చనిపోయే నాటికి, ఆయన్ని చంపబడే నాటికి నాకు కనీస పరిజ్ఞానం లేనటువంటి పరిస్థితి. అప్పటి నుంచి ఇప్పటిదాకా లెక్కేసుకుంటే 50 సంవత్సరాలు దాటిపోయినటువంటి అంశం. ఆయన మంచి చదువు చదువుకొని ఒక న్యాయవాదిగా ఖమ్మంలో వృత్తి నిర్వహిస్తూ అక్కడెక్కడో శ్రీకాకుళం నక్సల్బరిలో మొదలైన మెరుపులు ఉరుముల్ని చూసి ఉత్తేజుడైనటువంటి బత్తుల ఇవాళ మనకు అమరుడుగా మాత్రమే దర్శనమిస్తున్నాడు. ఆయన ప్రజలకి మేలు జరగాలని, ఈ వ్యవస్థలో ఉన్నటువంటి దోపిడీ దుర్మార్గమైనటువంటి స్వభావం మార్పు జరగాలని, ఆయనకు సంబంధించినటువంటి జీవితాన్ని ప్రజలకు అంకితం చేయాలని బయలుదేరాడు. అప్పుడు ప్రయాణం చేస్తున్నటువంటి ప్రయాణికులు సంగ పుల్లారెడ్డి గారు ఆ నక్సల్బరీలో ప్రయాణం మొదలుపెట్టినటువంటి చారు మజుందార్ గారు, మన తెలంగాణ మన ఆంధ్ర నుండి బయలుదేరినటువంటి దేవులపల్లి వెంకటేశ్వరరావు గారు, పల్లా వెంకయ్య గారు, వీళ్ళందరూ ఆ ప్రయాణంలో కొనసాగుతున్నారు. వాళ్ళని చూసి ఈయన బయలుదేరు, ఆయన వాళ్ళందరూ కూడా పెద్దోళ్ళు, ఈయన యువకుడట. మరి ఇప్పుడు ఉంటే 70-80 సంవత్సరాలు ఉండేవేమో. ఆ ప్రజలు కోరుకున్నటువంటి ప్రజలకి వెలుగునీయాల్సిన ఆలోచనలతోటి మన ముందు ఉండేవాడేమో. దుర్మార్గమైనటువంటి పద్ధతుల్లో ప్రజల్ని రెచ్చగొట్టి వీళ్ళని దొంగలుగా ముద్రేసి దొంగలు వచ్చారని పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తే ఈయన చేతిలో తుపాకు ఉంది, ఈయన నాయకుడి చేతిలో తుపాకు ఉంది. అయినా ప్రజల్ని చంపకూడదు కదా, ప్రజల కోసం కదా మనం బయలుదేరింది అని వాళ్ళని సముదాయించడం కోసం ప్రయత్నం చేసినా అక్కడ వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళ మీదకి తోలితే బిజ్జా వెంకన్న, బత్తుల వెంకటేశ్వరరావు వీళ్ళిద్దరూ వాళ్ళకి దొరికారట. దొరికితే కొట్టి కొట్టి చంపారని ఇప్పుడు మేము వింటున్నటువంటి, మాకు తెలుస్తున్నటువంటి సమాచారం. అందుకనే ఇవాళ మనం ఆ పాత జ్ఞాపకాల్ని గుర్తు చేసుకుంటూ వాళ్ళ స్మృతుల్ని ముందుకు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన కోసం బయలుదేరలేదు. ఆయనకు మంచి చదువు ఉంది, మంచి న్యాయవాద వృత్తి ఉంది, మంచిగా బతకగలడు. అయినా ఈ దేశంలో ప్రజలు, ప్రజలకి జరుగుతున్నటువంటి అన్యాయాలు, ప్రజల్ని మోసం చేస్తున్నటువంటి దుర్మార్గపు పాలన, ఈ పాలనలో మార్పు రావాలి, ప్రజల్లో చైతన్యం రావాలని ప్రజల కోసం బయలుదేరిన వ్యక్తి, ప్రజలకి వెలుగునిచ్చినటువంటి ఒక సంచలమైనటువంటి మార్గాన్ని ఎంచుకున్న వ్యక్తి ఇలా మనకు లేడు. మనకు అమరుడుగా, ఆదర్శప్రాయుడుగా మన ముందున్నాడు. ఆయన్ని గురించి మాట్లాడుకోవటం కాకుండా ఆయన ఏ ఆలోచనతోటి బయటికి వెళ్ళిండో, ప్రాణాన్ని దానం చేసిండో దాన్ని వెలుగులో మనం ప్రయాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడే ఈ వ్యవస్థలో దోపిడీలు, దొంగతనాలు, మోసాలు, దౌర్భాగ్యాలు ఉండవు అనేటువంటి విషయాన్ని మనం గుర్తించాలి. అట్లా ఆ విధమైనటువంటి ఆలోచనతోటి ఆయన్ని తలుచుకోవటమో, ఆయన గురించి చెప్పుకోవటమో, ఆయన గురించి మాట్లాడటమో కాకుండా ఆయన స్ఫూర్తితోటి ఆయన ఆశయ సాధనకై మనం ప్రయాణం చేయాలని చెప్పి మీరందరూ ఆ విధమైనటువంటి పద్ధతుల్లో ఆలోచిస్తారని చెప్పి ఆ విధంగా ఆయన ఆశయ సాధనకై ప్రయాణం చేస్తారని కోరుతూ సెలవు తీసుకుంటున్నా.
చేస్తాను.
Water bottles.